Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటే, మన ఇండియాకి సంబంధించిన ఆవిడ ఒక డెబ్భై మూడు ఏళ్ల వయసు ఉన్నటువంటి ఓల్డ్ లేడీని ఇక్కడ అమెరికాలో వాళ్ళు డిపోర్ట్ చేశారంట. సరేనని ఆ వీడియో దాని గురించి వీడియో చేద్దామని వీడియో చేస్తున్నానండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. డెబ్భై మూడు ఏళ్ల వయసున్న ఒక ఓల్డ్ లేడీని అమెరికాలో వాళ్ళు డిపోర్ట్ చేశారంట. అమెరికాలో దాదాపు ముప్పై ఏళ్లుగా ఉంటూ ఏ ఒక్కరోజు కూడా తప్పు చేయని తనను ఆ దేశ ఇమిగ్రేషన్ అధికారులు అత్యంత దారుణంగా భారత్కు బలవంతంగా డిపోర్ట్ పంపేశారని పం పంజాబ్కు చెందిన డెబ్బై మూడు ఏళ్ల Harjeet Kaur కన్నీటి పర్యంతమయ్యారు.
My world breaks my heart. I really gonna see really again. Gonna see her.
కనీసం తన కుటుంబ సభ్యులకు వీడ్కోలు కూడా చెప్పనివ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారంట. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్నారని ఆరోపణలతో హర్జిత్ కౌర్ను అరెస్టు చేసిన ఆ దేశ అధికారులు కొద్ది రోజుల క్రితం భారత్కు తిప్పి పంపారు ఆమెను. ఆమె శనివారం మొహాలీలోని తన సహోదరి నివాసంలో మీడియాతో తన ఆవేదనను పంచుకున్నారు. అమెరికా అధికారులు తనతో అత్యంత దారుణంగా వ్యవహరించారని, ఎందుకు అరెస్టు చేశారో కూడా చెప్పలేదని కన్నీళ్లు పెట్టుకున్నారు. కౌర్ స్వస్థలం పంజాబ్లోని తార్న్ తరణ్ జిల్లా పంగోటా గ్రామం. భర్త చనిపోవడంతో ఆమె పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇద్దరు కుమారులను తీసుకొని అమెరికాకు వెళ్ళారు.
I knew put in the hard work that I could get.
కాలిఫోర్నియాలోని ఇస్బేలో స్థిరపడ్డారు.
And when I'm
శాశ్వత నివాసం కోసం ఆమె పెట్టుకున్న దరఖాస్తును రెండు వేల పన్నెండులో అమెరికా అధికారులు తిరస్కరించారు. అప్పటి నుంచి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆమె స్థానిక immigration and customs enforcement I C E కార్యాలయానికి వెళ్ళి హాజరు వేసుకుంటూనే ఉన్నారు.
I love because I could I could again, I could do everything I
అలాగే ఈ నెల ఎనిమిదిన ఐసీఈ కార్యాలయానికి వెళ్ళిన ఆమెను రెండు గంటల పాటు కూర్చోబెట్టి అరెస్టు చేసినట్లు తెలిపారు. అధికారుల తీరుపై ఆమె కుటుంబ సభ్యులు, స్థానిక సిక్కు ప్రజలు తీవ్ర అభ్యంతరం తెలిపినా ప్రయోజనం లేకపోయింది. ఇటీవలే ఆమెను భారత్కు బలవంతంగా పంపేశారు.
and I would give everybody big money you.
ఆమెను జైల్లో తీసుకొని వెళ్ళి కూర్చొని పెట్టి ఆమెని కూర్చునే అవకాశం కూడా ఇవ్వలేదంట. మోకాళ్ళ సర్జరీ చేయించుకున్న తనను అమెరికా అధికారులు ఒక రాత్రంతా ఒక గదిలో బంధించి కనీసం కూర్చునే సౌకర్యం కూడా కల్పించలేదని హర్జిత్ కౌర్ కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రతి ఆరు నెలలకు ఆమె ఆఫీస్కు వెళ్ళి హాజరు వేయించుకునేదని, ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదో తారీఖున అలాగే వెళ్ళిందని వెళ్ళిందంట. కానీ ఏ కారణం చెప్పకుండానే ఆమెని అరెస్ట్ చేశారంట.
నా కుటుంబ సభ్యులకు, ఆమె కుటుంబ సభ్యులకు కూడా ఆమెని వీడ్కోలు చెప్పే సమయం కూడా ఇవ్వకుండా బలవంతంగా తీసుకెళ్ళిపోయారంట.
This pimple was not here yesterday.
ఆమెను భారత్కు వాళ్ళే వాళ్ళ కుటుంబ సభ్యులు భారత్కు తీసుకుని వెళ్ళి దింపుతామని చెప్పిన విమాన టికెట్లు చూపించినా వాళ్ళు పట్టించుకోలేదంట.
Why I can't the Hero Cosmetics Mighty Original Soft at all. Because one today, a pimple makes a surprise appearance. This candle immediately. It absorbs gunk in just six hours, and just like that, six hours later, it pulled everything out.
ఆయన అప్పటికి కూడా ఆమెకు వాళ్ళందరూ కూడా మేము తీసుకుని వెళ్ళి America ఇండియాలో దింపేసి వస్తామని చెప్పినా కానీ వాళ్ళు అసలు పట్టించుకోలేదంట.
Shrinking one day, whatever magic these patches are making, I'm into it. Save yourself the stress and stock up on the
అలాగే ఆమెకు అమెరికాలో వర్క్ పర్మిషన్ కూడా ఉందంట, ఐడి ఉందంట, లైసెన్సు, డ్రైవింగ్ లైసెన్సు అన్నీ కూడా ఉన్నాయి అంట. అయినా కానీ ఆమెను అరెస్ట్ చేశారని చాలా బాధపడిపోయిందంట.
Lucky for me, there's my tells me
తనకు ఎదురైన పరిస్థితి ఎవరికి రాకూడదని చాలా బాధపడ్డారంట.
Medulloblastoma.
తర్వాత ఆమెను ఫోటోలు తీసుకుని ఒక రత ఒక రాత్రంతా గదిలో ఉంచారంట.
Time.
అది చాలా చల్లని ప్రదేశం అంట. ఆమెకి చాలా కూర్చుండడానికి కూడా అవకాశం లేకపోయిందంట. చేతులకి బేడీలు వేసి శాన్ ఫ్రాన్సిస్కో నుంచి బేకర్స్ ఫీల్డ్కు తీసుకెళ్లారంట.
The world.
మందులు కూడా వేసుకునేవ్వలేదంట ఆమెను.
As a mom,
ఆమె అంత చెప్తున్నా ఎవ్వరూ వినిపించుకోలేదంట.
breaks my heart so I really thought I'm never gonna my little years.
ఇంకా ఇంకా ఆమె non veg తినదంట తినరంట. ఆమె vegetarian అన్నమాట.
I'm never gonna see dance.
అయితే వాళ్ళకు మాంసం, ఆమెకి మాంసం కూడా ఇచ్చి తినమని చెప్పారంట.
Pretty bleak.
ఆమె తినలేక వాటిని చిప్స్ బిస్కెట్లతో ఆమె కడుపు నింపుకుందంట. ఖైదీలకు వేసినట్లు ఒక యూనిఫామ్ వేసి వేసి పంపించారంట.
Day after day, to find the lives of
ఆమె మనవడు ఆమెను ఆ డ్రెస్సులో చూ చూడలేకపోతున్నానని చాలా బాధపడ్డాడంట. సరేనని చెప్పని ఆమె చాలా బాధతో ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఆమెకి ఒక్క ఆశ ఏంటంటే మళ్ళీ అమెరికాకి వెళ్ళగల వెళ్తాను అన్న నమ్మకం అయితే ఉందంట.
hope nineteen
ఎందుకంటే ఆమెకి
to your support.
Work permission ఉంది, Work permission ఉంది, లైసెన్సులు ఉన్నాయి, అలాగే ఐడి ఉంది.
Being here.
కాబట్టి ఆమెకి మళ్ళీ అమెరికాకు వస్తానన్న ఆశతోటి అయితే ఉందంట. ఎందుకంటే ఆమె కుటుంబం అంతా కూడా, ఫ్యామిలీ అంతా కూడా నైన్టీన్ నైంటీ టూ నుంచి వచ్చి అమెరికాలో స్థిరపడిపోయారు.
Put the heart that I could get there again.
అలాగే
And
వాళ్ళ కుటుంబం ఇప్పుడు ఇండియాలో ఆమెకు ఒక ఇల్లు ఉందంట, కానీ ఉందో లేదో కూడా తెలియదంట. ఆమెకి మళ్ళీ అమెరికాకి వెళ్ళే అవకాశం మళ్ళీ వస్తుందని ఎదురు చూస్తూ ఉందంట ఆమె.
way I would
ఈ పరిస్థితి అమెరికాకి ట్రంప్ అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత ఇది ఈ పరిస్థితి ఇలా వచ్చిందని చాలా బాధపడ్డారంట.
help me again. I
అదండి విషయము. కాబట్టి అన్ని పర్మిషన్లు చక్కగా ఉంటేనే ఇక్కడ ఉంటే అమెరికాలో ఉండడానికి ఏ బాధ లేకుండా ఇబ్బంది పడకుండా ఉండొచ్చు అనమాట.
I'm a turn.
మరి ఈ ఓల్డ్ లేడీకి పాపం ఎదురైన పరిస్థితిని బట్టి చాలా బాధగా ఉంది. కానీ ఇక్కడ ఉండేవాళ్ళు జాగ్రత్తగా అన్ని పర్మిషన్లు ఉన్నాయో లేదో చూసుకొని ఉంటే ఇలాంటి
every That gave money towards
deport అనేది లేకుండా ఉంటుందన్నమాట. సరేనండి, ఈ వీడియోలో నేను మీతో డిస్కస్ చేసుకోవాలనుకున్న
Free donation today to help lives.
విషయం ఇదనమాట. సరేనండి, thanks for watching this video. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నన్ను మీ నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.
jewelry.